జ్ఞానం అన్వేషకులకి ఆత్మన్ అవేకనింగ్కు స్వాగతం. ఇవాళ మనం భగవద్గీత ఒకటవ అధ్యాయం రెండవ శ్లోకాన్ని లోతుగా పరిశీలిద్దాం. మీరు ఇంకా ఫాస్ట్గా తెలుసుకోవాలని ఆసక్తి ఉన్నవారు అయితే ప్లేబ్యాక్ వేగాన్ని ఒకటి పాయింట్ ఐదుకి పెంచుకోవచ్చు. మొదటి శ్లోకంలో అంధుడు అయిన రాజు ధృతరాష్ట్రుడు తన అత్యంత విశ్వాసితుడు అయిన సంజయుడిని యుద్ధభూమిలో ఏమి జరుగుతోంది అని చాలా కుతూహలంతో అడిగాడు. అతను ఎందుకు అడిగాడో, అతని ఉద్దేశం ఏమిటో తెలుసుకోవాలంటే ఒకటవ శ్లోకాన్ని చూడండి. అయితే రెండవ శ్లోకంలో దివ్య దృష్టి కలిగిన సంజయుడు యుద్ధభూమిలో నిజంగా ఏం జరుగుతుందో చూడగలడు. సంజయుడు ఆతృతతో ఉన్న తన రాజు ధృతరాష్ట్రుడికి పాండవసేన సిద్ధంగా ఒక వ్యూహంలో నిలబడి ఉన్న విధంగా ఉంది అని జవాబిచ్చాడు. తర్వాత అతను ధృతరాష్ట్రుడి కుమారుడు అయిన దుర్యోధనుడి గురించి చెప్పడం మొదలుపెట్టాడు. అతను ఏమి చేస్తున్నాడో వివరించాడు. ఇది తరువాత తొమ్మిది శ్లోకాలలో క్లియర్గా చెప్పబడుతుంది. ప్రస్తుతానికి మనం దుర్యోధనుడు గురించి మరిన్ని వివరాలను తెలుసుకుందాం. అతను హస్తినాపురం యొక్క స్వయంకృత పాలకుడు, అనగా తనకు తానే రాజుగా ప్రకటించుకున్న రాజు. అతను దుర్మార్గం, అహంకారం మరియు క్రూరత్వానికి ప్రసిద్ధి చెందినవాడు. పాండవుల పట్ల అతని ద్వేషం మామూలుగా ఉండేది కాదు. చిన్ననాటి నుండి వారిపై కుట్రలు కుతంత్రాలు పన్నేవాడు. ఎటువంటి ప్రతిపక్షం లేకుండా హస్తినాపురాన్ని పాలించాలని నిశ్చయించుకున్న అతనికి పాండవులను ఓడించడమే తన ఏకైక లక్ష్యంగా పెట్టుకున్నాడు. కాని అతను యుద్ధభూమిలో నిలబడినప్పుడు అతని ధైర్యం దెబ్బతింది. పాండవసేన అతను ఊహించిన దానికంటే చాలా బలంగా ఉంది. ఈ భయం యొక్క ఒత్తిడిని తట్టుకోలేక దుర్యోధనుడు తన గురువు ద్రోణాచార్యుని దగ్గరికి పరుగెత్తి వెళ్ళాడు. ఇది గురువు మీద ఉండే గౌరవంతో చేసిన పనిలా కనిపించవచ్చు, కాని ఇది నిజానికి తన భయాన్ని కంట్రోల్ చేసుకోవడానికి చేసిన పని. పాండవుల శక్తివంతమైన సేనను చూసిన దుర్యోధనుడు భయంతో వణికిపోయాడు. ఇప్పుడు యుద్ధం ఫలితం గురించి ఆలోచించి భయపడుతున్నాడు. ఈ సన్నివేశాన్ని గమనిస్తూ మనం ముఖ్యమైన పాఠాలు నేర్చుకోవచ్చు. ఆత్మన్ అవేకనింగ్ అవగాహన, భయాన్ని ఎదుర్కోవడం. ఒకరి భయాలను వారు ఎదుర్కోవడం చాలా ముఖ్యం. పాండవుల సైనిక బలం దుర్యోధనుడికి ఆశ్చర్యం కలిగించింది. కాని ఇక్కడ దుర్యోధనుడు భయంతో అలాగే ఆగిపోకుండా తన గురువు ద్రోణాచార్యుని వద్దకు వెళ్ళాడు. ఈ సన్నివేశం మనకు మన భయాలను నిజాయితీగా ఎదుర్కోవాలి అనే అవసరాన్ని హైలైట్ చేస్తుంది. ఇది కష్ట సమయంలో ఎదగడానికి అవకాశాలు ఎప్పుడూ ఉంటాయి అని గుర్తు చేస్తుంది. పైన చెప్పినట్లుగా దుర్యోధనుడి తదుపరి తొమ్మిది శ్లోకాలు అతని గురువుకి అతని మనసులో కలిగే యుద్ధాన్ని మరియు గెలిచేదానికి అతను వేసిన పథకాలను వివరిస్తాయి. యుద్ధభూమి సిద్ధంగా మరియు ఉద్రిక్తతతో ఉంది. mahabharat లోని గొప్ప సైన్యాలు ఢీకొట్టబోతున్నాయి. ప్రతి నాయకుడు తన భయాలు మరియు ఆశలను ఎదుర్కొంటున్నాడు. నెక్స్ట్ ఏమి జరుగుతుందో తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Gita పై మీ ఆసక్తికి ధన్యవాదాలు. Be blessed.